అందరికీ నమస్కారం. ఈరోజు తులారాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అధికారుల నుంచి ఈరోజు మీకు సానుకూల స్పందన లభిస్తుంది. మీ పనితీరును వారు మెచ్చుకుంటారు. మీకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభకు తగిన అవకాశాలు లభించి మీ వృత్తిలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఆధ్యాత్మికంగా ఈ రోజు మీకు ప్రశాంతతను అందిస్తుంది. దైవ చింతనతో గడపడం, పూజలు చేయడం లేదా ధ్యానం చేయడం వల్ల మీ మనసుకు శాంతి లభిస్తుంది. మీరు ఏదైనా ఆలయాన్ని సందర్శించడానికి ప్రణాళిక వేసుకుంటారు. మీలో ఆధ్యాత్మిక భావనలు ప్రబలమవుతాయి. జీవితం పట్ల మరింత సానుకూల దృక్పథం ఏర్పడుతుంది. అయితే కొన్ని లౌకిక విషయాలు లేదా రోజువారీ ఆందోళనలు మీ ఆధ్యాత్మిక ప్రశాంతతకు భంగం కలిగించవచ్చు. వాటిని పక్కకు పెట్టి కాసేపు ప్రశాంతంగా ధ్యానం చెయ్యండి. ఈరోజు మీకు ఆనందం, సంతోషం కలగడానికి అనేక అవకాశాలున్నాయి. మీ పనులు అనుకున్న విధంగా సాగడం, ప్రియమైన వారితో గడపడం, చిన్న చిన్న విజయాలు సాధించడం వంటివి మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. కార్యాలయ వాతావరణం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. సహోద్యోగులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. మీ పనిని సమర్థవంతంగా పూర్తి చెయ్యగలుగుతారు. మీ పని పట్ల మీకు గర్వం కలుగుతుంది. ఆరోగ్యపరంగా ఈరోజు మీకు మంచి రోజు. మీరు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారు. మీలో నూతన ఉత్సాహం, శక్తి కనబరతాయి. అయితే వాతావరణ మార్పుల వల్ల వచ్చే అనారోగ్యాల పట్ల కొంచెం జాగ్రత్త వహించడం అవసరం. ఆర్థికంగా ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు మెరుగైనప్పటికీ అనవసరమైన ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఊహించని ఖర్చులు మీ బడ్జెట్ను దెబ్బతీయవచ్చు. కాబట్టి ప్రణాళికాబద్ధంగా వ్యవహరించడం చాలా ముఖ్యం. మీరు చేపట్టే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. కొత్త పనులను ప్రారంభించడానికి ఈరోజు మీకు మంచి రోజు. శుభకార్యాలలో పాల్గొనే అవకాశం కూడా ఉంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ఈరోజు మరింత బలపడతాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. చిన్న చిన్న వేడుకలు లేదా కలియకలు మిమ్మల్ని ఆనందపరుస్తాయి. పెద్దల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. వారి సలహాలు మీకు మార్గదర్శనం చేస్తాయి. కొన్నిసార్లు చిన్న చిన్న అపార్థాలు లేదా అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. కానీ వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. సహనంతో వ్యవహరించడం ద్వారా కుటుంబ బంధాలు మరింత బలపడతాయి. మీ జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. పిల్లలతో ఆనందంగా ఉంటారు. కుటుంబంతో కలిసి భవిష్యత్తు ప్రణాళికలు రచించుకోవడానికి ఇది మంచి రోజు.
క్రీడా రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు లభిస్తాయి. మీ శారీరక శక్తి, మానసిక దృఢత్వం పెరుగుతాయి. పోటీలలో విజయం సాధించే అవకాశాలు మెరుగుపడతాయి. కొత్త శిక్షణ తీసుకోవటానికి లేదా నైపుణ్యాలను మెరుగుపరుచుకోవటానికి ఇది మంచి సమయం. అయితే గాయాల విషయంలో జాగ్రత్త వహించడం అవసరం. అతి శ్రమ వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తవచ్చు. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఈరోజు చిన్న చిన్న గొడవలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులు లేదా దగ్గరి స్నేహితులతో. మాటల మాధ్యమంలో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం మంచిది. పరిస్థితులు ఉద్రిక్తంగా మారకుండా చూసుకోండి. కోపాన్ని నియంత్రించుకోవడం చాలా అవసరం. లేకపోతే చిన్న విషయం పెద్దదిగా మారే ప్రమాదం ఉంది. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించి రాజీ మార్గాన్ని ఎంచుకోండి. కొన్ని విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. చేసే ప్రతి పనిలోనూ అప్రమత్తత అవసరం. మీ వ్యక్తిగత సమాచారాన్ని ఎవరితోనూ పంచుకోవద్దు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు బాగా ఆలోచించండి. చేయబోయే పనులలో తొందరపాటుతో తప్పులు చేసే అవకాశం ఉంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. లేదంటే తరువాత బాధపడాల్సి వస్తుంది. మీ నిర్ణయాలను మరోసారి పునఃపరిశీలించుకోవడం మంచిది. జీవిత భాగస్వామితో మీ బంధం మరింత సన్నిహితంగా మారుతుంది. ఇద్దరి మధ్య ఉన్న చిన్నపాటి అపర్ధాలు తొలగిపోయి ప్రేమ, అనురాగం వెల్లివిరుస్తాయి. ఈరోజు అద్భుతమైన రొమాంటిక్ క్షణాలు గడుపుతారు. కానీ మీ జీవిత భాగస్వామి కొన్ని విషయాలపై మీతో ఏకీభవించకపోవచ్చు. ఇది చిన్నపాటి వాదనలకు దారితీయవచ్చు. కాబట్టి సహనంతో వ్యవహరించడం శ్రేయస్కరం. ఈరోజు మీకు ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. మీరు ఎదుర్కొనే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ లక్ష్యాలను సాధించడానికి మీరు మరింత దృఢంగా ఉంటారు. మీ మనోధైర్యం మీకు విజయాన్ని అందిస్తుంది. మీ సొంత సామర్థ్యంపై, మీ నిర్ణయాలపై మీకు గట్టి నమ్మకం ఏర్పడుతుంది. ఈ నమ్మకమే మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తుంది. ఇతరుల మాటలను పూర్తిగా గుడ్డిగా నమ్మకుండా మీ అంతరాత్మ చెప్పినది వినడం మంచిది. పరిశ్రమలు, వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈరోజు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీ పెట్టుబడులు లాభదాయకంగా మారే అవకాశం ఉంది. ప్రేమ సంబంధాల విషయంలో ఈరోజు మీకు సానుకూలత ఉంటుంది. మీ భాగస్వామితో మీ బంధం బలపడుతుంది. పరస్పర అవగాహన, ప్రేమతో మీ సంబంధం మరింత మధురంగా మారుతుంది. వివాహం కానివారికి మంచి సంబంధాలు కలిసే సూచనలున్నాయి. మీకు ఈరోజు నూతన ప్రేరణ లభిస్తుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి, మరింత ముందుకు వెళ్ళడానికి మీకు కొత్త ఉత్సాహం లభిస్తుంది.
ఈ రోజు మీరు ముఖ్యమైన సమావేశాలలో పాల్గొంటారు. మీ అభిప్రాయాలను వ్యక్తం చేయడానికి, మీ ఆలోచనలను పంచుకోవడానికి ఇది మంచి అవకాశం. మీ వాదనకు బలం చేకూరుతుంది. ఇతరులు మీ మాటలను వింటారు. అయితే కొన్నిసార్లు మీరు అనుకున్న విధంగా చర్చలు జరగకపోవచ్చు లేదా మీ ప్రతిపాదనలు తిరస్కరించబడవచ్చు. అటువంటి సందర్భాలలో నిరాశపడకుండా తదుపరి కార్యాచరణ గురించి ఆలోచించండి. సమయానికి హాజరు కావటం, స్పష్టంగా మాట్లాడటం ముఖ్యం. విద్యార్థులకు ఈరోజు మీ చదువులో కొత్త విషయాలు నేర్చుకునే ఆసక్తి పెరుగుతుంది. కష్టపడి చదివిన పాఠాలు బాగా అర్థమై పరీక్షల్లో మంచి మార్కులు సాధించే అవకాశం ఉంది. అయితే కొన్నిసార్లు ఏకాగ్రత లోపించడం వలన చదివినది మర్చిపోయే అవకాశం కూడా కలదు. వ్యవహారిక నైపుణ్యాలు, వ్యాపార దక్షత, చర్చా పటిమ. ఈరోజు మీరు మీ వ్యవహారిక నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇతరులతో సంభాషించేటప్పుడు మీ మాటలను తెలివిగా ఉపయోగించడం ద్వారా మీరు అనుకున్నది సాధించగలరు. మీలో ఉన్న వాక్చాతుర్యం మీకు ఎంతో సహాయపడుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశముంది. మీ సాంస్కృతిక విలువలను మీరు గౌరవిస్తారు. వాటిని ముందుకు తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తారు. మీ సామాజిక గౌరవం ఈరోజు మరింత పెరుగుతుంది. ఇతరులకు సహాయం చేయడం వల్ల మీకు మంచి పేరు వస్తుంది. ఇతరులకు సహాయం చేయడం వల్ల మీకు మంచి పేరు వస్తుంది. మీ సృజనాత్మకత ఈరోజు పతాక స్థాయికి చేరుకుంటుంది. కళాకారులకు లేదా సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి ఈరోజు చాలా అనుకూలం. కొత్త ఆలోచనలు మీకు స్ఫూర్తినిస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. హాబీలు ఉన్నవారు వాటిపై దృష్టి పెట్టడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అయితే మీ సృజనాత్మక ఆలోచనలకు మద్దతు లభించకపోవచ్చు లేదా మీరు చేసే పనికి సరైన గుర్తింపు లభించకపోవడం వల్ల నిరుత్సాహపడతారు. మీ పనిని మీరు నమ్మండి. కష్టపడితే విజయం మీదే. స్నేహితుల నుండి మీకు ఈరోజు విశేషమైన మద్దతు లభిస్తుంది. మీ కష్టసుఖాలలో తోడుగా నిలిచే మంచి స్నేహితులు మీకు ఉన్నారని మీరు గ్రహిస్తారు. వారి సలహాలు, సూచనలు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆకాశనీలం రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశిఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.